నాయకుల్ని మార్చడానికి రాలా, ప్రజల మార్చడానికి వచ్చాను.
ఫస్ట్ మీరు మార్చాలి అనుకుంటే క్రిస్టియన్స్నే మార్చాలి, నేను బరాబర్ చెప్తా ఇది.
గుడిసేసినాం, పట్టుకొని వేసిన వాళ్ళ ఈ గుడిసె బిల్డింగ్ అవును కాక అని పడికే వాళ్ళం. ఇరవై రెండు పిల్లర్ల ఈ స్తంభాలది ఇరవై నాలుగు పిల్లర్ల బిల్డింగ్ అయింది.
దేవుణ్ణి అడ్డం పెట్టుకొని ఇట్లాంటి పిచ్చి పిచ్చి విషయాలు ఇస్తున్నాడు, వాళ్ళనే మార్చాలి.
నాకు ఒక రెండు వందలు అయితే బాగుండు అనుకుంటే నడుస్తా ఉన్నా. ఇక్కడ మాట్లాడుకుంటే అంత దూరంలో రెండు వందలు పడినాయి.
అయితే మోసపోయారో వాళ్ళతో చెప్పించండి అన్నమాట నాకు.
మోసపోయిన వాళ్ళు ఎందుకన్నా డబ్బులు తీసుకుంటే రోజు యాక్టింగ్ చేయడానికి మస్తు మంది ఉన్నారు. సో అట్లనే డబ్బులు తీసుకొని చేస్తున్నారు.
క్రైస్తవుల పక్షమున నిలబడే నాయకుడు నాకు ఎవరు కనిపించలేదు.
కేపాల్ గారు ఒక్కరే కనిపించారా?
బీఆర్ఎస్ బీఆర్ఎస్
కేపాల్ గారు ఒక్కరే కనిపించారా?
ప్రార్థన చేస్తున్నాం, తగ్గేదే లేదు, గుర్తించుకో.
పైసలు ఒకరిని అడిగినప్పుడు పాట అవసరమా ఈ టైంలో?
ఈరోజు పాటని జనాలు ఎంజాయ్ చేస్తున్నారు.
జనాలు ఎంజాయ్ చేయాలి ఫస్ట్.
అంతే, జనాల పైసలతో జనాలు ఎంజాయ్ చేయాలి, అదే నా కాన్సెప్ట్.
మరి జనాలు ఎంజాయ్ చేయాలనుకున్నప్పుడు మీరెందుకు నామినేషన్ వేశారు?
జనాల కోసం.
జనాల కోసం జనాలు ఎక్కడ చెప్పిరు?
నా దగ్గర లేనివి లేవని చెప్పే అవకాశం లేదు.
లేనివి లేవు అని చెప్తే మరి ఎందుకు మీ నామినేషన్ని రద్దు చేసిరు?
అబద్ధపు కంప్లైంట్ ఒకటి పుట్టించి
అబద్ధపు కంప్లైంట్ ఇస్తే అది కూడా ప్రూఫ్స్ లేకుండా ఎవరు యాక్సెప్ట్ చేస్తారు వాటిని? అంటే చిన్నపిల్లలు కాదు కదా.
అదే మీకు ధైర్యం ఉంటే ఆర్ఓ గారు, సాయిరామ్ గారు, abhinay darshan గారిది వితౌట్ ఎనీ ఎవిడెన్స్ ఎలా రిజెక్ట్ చేస్తారు మీరు? నేను ఖండిస్తున్నా తీవ్రంగా. రేపు మీ ఆఫీస్కి వచ్చి మాట్లాడతాను చెప్పండి.
మీ సైడ్ నిజం ఉందని కూడా నేను నమ్మట్లేదు. ప్రూఫ్లు ఏం లేకుండా అక్కడ మిమ్మల్ని ఎందుకు రిజెక్ట్ చేశారు అని మీరు అడగలేదా అక్కడ?
ఖచ్చితంగా అడిగాను.
ఏమన్నారు అప్పుడు వాళ్ళు?
కంప్లైంట్ చేసుకుని పోలీసు వాళ్ళకి అన్నారు.
చేశారా?
నేను చేయలేదు, మరలా పైసలు పెట్టాల్సి వస్తుంది కాబట్టి.
ఎందుకు చేయలేదు? ఆల్రెడీ మీకు పైసలు చాలా వచ్చినాయి కదా,
పోలీస్ చాలా పైసలు వచ్చినాయి, చాలా పైసల్లో సగం పైసలు ఖర్చు పెట్టేసాం ఆల్రెడీ, అడ్వాన్సులు ఖర్చు.
దేనికోసం ఖర్చు పెట్టారు?
నేను ప్రెస్ మీట్ పెట్టి అరవను, అరిచి అరిచి అరిచిపోయిన వ్యక్తి నేను కూడా.
మీరు యూట్యూబ్లలోనే మాట్లాడతారు, మీరు యూట్యూబ్లలోనే మాట్లాడతారు.
నా నేను కూడా నా
అంటే మీది కాన్ఫిడెన్స్ అనాలా, ఓవర్ కాన్ఫిడెన్స్ అనాలా? ఈయననే కావాలని డ్రామా ఆడుతున్నాడు సింపతి గెయిన్ చేయడానికి అంటారు.
మంచిదే కదా.
మీరు ఒప్పుకుంటున్నారు అయితే? హోదాలో ఉన్నప్పుడు డెఫినెట్గా హిందువుల పండుగలు వస్తే అటు పోవాలి, సంక్రాంతికి పోవాలి, ఏదైనా పోవాలి, చేయాలి.
పండగలకు వెళ్తాను, పార్టిసిపేట్ చేస్తాం. ముస్లిం పిలిచినా తినను తినను తినను
అప్పుడు ప్రసాదాలు పెడితే తినాలి ఎవరైనా సరే. అంటే దేవుడి దగ్గర పెట్టింది అని చెప్పకపోతే తినొచ్చు, తిన్నాక చెప్తే కక్కేస్తారా?
తినచ్చు, కక్కను. అదేం చేయదు మనల్ని, అది నన్ను చంపదు, అది నన్ను నాశనం చేయదు, అదేమి చేయదు.
అలాంటప్పుడు తినొచ్చు కదా.
అంటే ఇది నా నియమం.
ఫస్ట్ మీరు ఇది మార్చండి. అయితే నిజంగా బైబిల్ని మీరు నియమాన్ని మీరెందుకు పెట్టుకుంటారు?
నా
నియమాన్ని బైబిల్ని పాటిస్తారు కదా, మరి బైబిల్ని వాళ్ళు పాటిస్తలేరా?
బైబిల్ నేను పాటిస్తుంది. బైబిల్ చెప్పింది, బైబిల్ చెప్పి
మీరే పాటిస్తారా? అంటే ఆ చిన్న చిన్న ఇష్యూస్ని కూడా పబ్లిక్లో పెట్టుకొని పరువు తీసుకోవడం అవసరమా?
ఫ్యామిలీలో
మీరు చెప్తూ వచ్చారు మిమ్మల్ని ఒక్కరినే రిజెక్ట్ చేసుంటే నిజంగానే ఇది రాజకీయ కుట్ర అని నేను అంటుండే, కానీ మీతో పాటు రిజెక్ట్ చేశారు, మరి వాళ్ళది కూడా కుట్రనేనా?
అదే నూట ఇరవై మందిని రిజెక్ట్ చేశారు. ఆ నూట ఇరవై
వంద మందిని అయినా సరే నేను నిలబెడతా అని మాట్లాడారు.
అవును.
If in case మీరు అంతమంది నిలబెడితే మరి వాళ్ళందరికీ పైసలు ఎవరు ఇవ్వాలి? వాళ్ళందరూ కూడా జనాలను అడగండి అని చెప్తారా?
దా ప్ర
అప్పుడు సింపతి గెయిన్ అయింది అంటున్నా నేను.
సింపతి గెయిన్ అయితే మంచిదే కదా.
అదే దానికోసమే కదా మీ ప్లాన్, పబ్లిసిటీ స్టంట్ లాగానే అనిపిస్తుంది. అసలు ప్రజలకి ఇప్పుడు ప్రజెంట్ ఏం లోటు ఉందని మీరు అనుకుంటున్నారు?
పడాలి. అన్నీ లొట్టలే తప్ప ఏమీ లేవు.
అంటే ఇప్పటివరకు ఉన్న పొలిటీషియన్స్ ఎవరు ఏమీ చేయలేదంటారా?
అన్నీ ఏమి చేయట్లా. ప్రభుత్వం ఇచ్చే డబ్బుని దోచుకొని దాచుకొని
మరి మీరెళ్ళి ఏం చేస్తారు? మీరెళ్ళి కూడా దోచుకుంటారేమో, ఎందుకంటే మీకు కూడా ఆస్తులు ఏం లేవన్నారు కదా, మీరు కూడా కూడబెట్టుకుంటారేమో మరి.
ప్రజలు డబ్బు ఇవ్వకపోతే ప్రభుత్వం కూడా స్తంభించిపోతుంది. గవర్నమెంట్ నడవాలి అంటే ప్రజలు డబ్బు ఇవ్వాలి. ప్రజల డబ్బు తీసుకొని సూపర్ సిక్స్ అంటాడు ఒకడు, నవరత్నాలు అంటాడు ఒకడు, ఫ్రీ బస్ అంటాడు ఒకడు, ఫ్రీ పెట్రోల్ అంటాడు ఒకడు.
బైబుల్లో మీరు రాజకీయాల్లోకి వెళ్ళాలి, వెళ్తే మంచిది అని రాసుందా?
ఇప్పుడు గెలుస్తా అన్న ప్రయత్నమే నేను చేస్తున్నా.
అంటే ఇట్లా మాటలు మాట్లాడి యూట్యూబ్లో అన్నిట్లలో కూడా ఇంటర్వ్యూ ఇచ్చేసి మనం మనకు ఒక ఫేస్ వాల్యూ క్రియేట్ చేసుకుంటే ఇచ్చేస్తారని అనుకుంటున్నారేమో. ఎలక్షన్ నుంచి మిమ్మల్ని తప్పిస్తే వాళ్ళకు వచ్చే లాభం ఏంటి?
ముప్పై ఐదు వేల ఓట్లు వస్తాయి, నేనుంటే ముప్పై ఐదు వేల ఓట్లు పోతాయి, నేను గెలవను, ఓట్లు చీలిపోతాయన్నటువంటి భయం.
ఆ ఒక్క ఓట్లతోనే మీరు గెలుస్తారా? నాకు అర్థం కాదు.
వీడు క్రైస్తవుల ఓట్లే చీలుస్తాడు అనుకుంటే సామాన్య ప్రజల మిగిలిన వర్గాల కమ్ కమ్యూనిటీ వాళ్ళ ఓట్లు కూడా చీల్చేలాగా ఉన్నాడని చెప్పి వాళ్ళు భయపడ్డారు వాళ్ళు భయపడ్డారు.
Hi everyone, welcome to Soumya's T V. నేను ఎలక్షన్స్లో ఈసారి నామినేషన్ వేయబోతున్నా అని చెప్పారు. మరి వేశారా? ఆ మధ్యలో అసలు ఏమైంది, ఎందుకు డ్రాప్ అయిపోయారు, అసలు ఏం జరుగుతుంది, ఏదో కుట్ర అని చెప్పి టైటిల్ కూడా నేను చూస్తూ వస్తున్నా. అసలు ఆ కుట్ర ఏంది, దాని వెనకాల ఎవరున్నారు కనుక్కుందాం. నమస్తే.
నమస్తే.
మీకు పాస్టర్ గారికి గొడవ ఏంటి అసలు అజయ్ పాస్టర్తో?
చాలా మైనర్ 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 ఇష్యూ ఫ్యామిలీలో.
అంటే ఆ చిన్న చిన్న ఇష్యూస్ని కూడా పబ్లిక్లో పెట్టుకొని పరువు తీసుకోవడం అవసరమా? ఎందుకంటే మీరు ఇప్పుడు నామినేషన్లో ఉన్నారు కాబట్టి.
అది చెప్తాను. మేము అజయ్ కానీ నేను కానీ ఇద్దరం పబ్లిక్ ఫిగర్సే. అయితే నేను ఆ రోజు బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో ఉన్నప్పుడు సుప్రియ గారికి తెలియదు పాపం, ఆ టెన్షన్లో ఆ బాధలో ఉండి తను ఒక షార్ట్ వీడియో చేస్తూ ఎవరైతే తీసుకొచ్చారో మమ్మల్ని ఎలక్షన్స్లో నిలవడమని చెప్పి, ఆ అజయ్ అన్న కూడా మా దగ్గర లేడు, మాతో పాటుగా లేడు, ఇప్పుడు మమ్మల్ని వదిలేశాడు అని ఆమె బాధలో నుంచి వచ్చిన మాట అది వైరల్ అయిపోయింది. దానికి ఆయన కౌంటర్ చేశాడు. సో ఇక్కడ ఏంటంటే ఒక ఉద్వేగం, ఒక ఉద్రేకంలోంచి వచ్చినటువంటి దొర్లినటువంటి ఒక పొరపాటు అంతే తప్ప అది వాంటెడ్లీ అజయ్ చేయలేదు, వాంటెడ్లీ ఆమె చేయలేదు, వాంటెడ్లీ నేను చేయలేదు.
అంటే మీకు ఇలాంటిది ఏదో ముందే జరగబోతుంది అని చెప్పేసే పరువు ఎందుకు తీసుకోవడం అని రాలేదేమో.
ఎవరు?
అజయ్ పాస్టర్ గారు.
ఎవరి పరువు పోయింది ఇప్పుడు?
ఇప్పుడు నామినేషన్ మీరు వేసిరు, అందులో చూసుకుంటే కొన్ని కొన్ని నాకు తెలీదు అని మీరే మాట్లాడారు. అన్నిట్లో నీళ్ళు నీళ్ళని పెట్టేశాను, నాకు వాటి గురించి ఐడియా లేదు అన్నారు.
అవును,
ఐడియా లేని మీరు ప్రీవియస్గా తను సపోర్ట్ ఉన్నారు అని ముందుకెళ్ళిరు, తను లేకపోవడం వల్లనే ఇది జరిగింది అని నేను అంటే మీరు కాదంటారా?
కానీ ఖచ్చితంగా కాదంటాను. ఎందుకంటే అక్కడ రాసింది నా ఆస్తి వివరాలు నిల్లని పెట్టాను, తెలియదని పెట్టలేదు. ఇది కాదు, నా దగ్గర లేదు, బంగారు ఉందా లేదు, లోన్స్ ఉన్నాయా లేవు, IT returns కడుతున్నారా లేదు, ప్రతిదీ కూడా నేను నా దగ్గర లేనివి లేవు అని చెప్పాను. కానీ అక్కడ తెలియదు అని చెప్పడానికి అవకాశం లేదు.
లేనివి లేవు అని చెప్తే మరి ఎందుకు మీ నామినేషన్ని రద్దు చేసిరు?
ఎవడో ఒకడు వచ్చి అవన్నీ అబద్ధాలు, ఈయన దగ్గర ఆస్తుంది, ఈయన దగ్గర బంగారు ఉంది, ఈయన IT returns కడుతున్నాడు, ఈయనకు లోన్స్ ఉన్నాయి అని చెప్పి అబద్ధపు కంప్లైంట్ ఒకటి పుట్టించి
అబద్ధపు కంప్లైంట్ ఇస్తే అది కూడా ప్రూఫ్స్ లేకుండా ఎవరు యాక్సెప్ట్ చేస్తారు వాటిని? అంటే చిన్నపిల్లలు కాదు కదా.
అదే అదే నేను అడుగుతున్నాను మీ ఛానల్ ద్వారా, మీడియా ముఖంగా మీరు ఆర్ఓ గారిని, ఆర్ఓ గారి పేరు సాయిరామ్, మీకు ధైర్యం ఉంటే సాయిరామ్ గారు abhinay darshan గారిది వితౌట్ ఎనీ ఎవిడెన్స్ ఎలా రిజెక్ట్ చేస్తారు మీరు? నేను ఖండిస్తున్నా తీవ్రంగా. రేపు మీ ఆఫీస్కి వచ్చి మాట్లాడతాను చెప్పండి.
మీ సైడ్ నిజముందని కూడా నేను నమ్మట్లేను కాబట్టి నేను అంత ధైర్యంగా అడగలేకపోతున్నా, బట్ డెఫినెట్గా అడుగుతా సార్, ఒకసారి ఎవిడెన్స్ ఏమైనా ఉంటే డెఫినెట్గా మీరు బయట పెట్టండి.
ఎవిడెన్స్ అని అడగండి, అడగండి.
ఎందుకంటే ఇక్కడ ఎవరిని నెగిటివ్ చేయాలన్నది మా థాట్ అయితే కాదు, నిజ నిజాలు ఏంటి అనేది బయటకు రావాలి. ఎందుకంటే ఈరోజు తను నేను లేకపోయినా కూడా రేపటి రోజు ఇంకా నూట ఇరవై మందిని నేను తయారు చేస్తా అని మాట్లాడిండు కాబట్టి దానికోసమైనా మీరు ఒక ప్రూఫ్ అనేది ముందు పెడితే బాగుంటుంది. ఓకే,
మీరు రేపు తమ్నైల్ పెట్టి కట్ నాకు పంపించండి. ఆర్ఓ సాయిరామ్ గారిని ప్రశ్నిస్తున్న యాంకర్ సౌమ్య అని పంపించండి, నేను షేర్ చేస్తాను అందరికీ. ఎందుకంటే ఇలా ధైర్యంగా అధికారుల్ని ప్రశ్నించే యాంకర్స్ రావాలి అని నేను కూడా కోరుకుంటున్నాను. కాబట్టి ఈ ఖచ్చితంగా ఈ క్లిప్ అయితే నాకు పంపించండి.
ఇందులో తప్పేం లేదు, నీతిగా ఉన్నప్పుడు డెఫినెట్గా అడగొచ్చు, అది మన హక్కు అడగడం.
అడగటం మంచిదే. ఈ క్లిప్ అయితే నాకు ఖచ్చితంగా లింక్ షేర్ చేయండి.
డెఫినెట్గా పంపేస్తా.
నేను అందరికీ సాయిరాం గారి నంబర్ నా దగ్గర ఉంది, ఆయనకు కూడా నేను షేర్ చేస్తాను.
దానికంటే ముందు కూడా నేను ఒకటి అడుగుతా, ప్రూఫ్లు ఏం లేకుండా అక్కడ మిమ్మల్ని ఎందుకు రిజెక్ట్ చేశారు అని మీరు అడగలేదా అక్కడ?
అడగండి, ఖచ్చితంగా అడిగాను.
ఏమన్నారు అప్పుడు వాళ్ళు?
కంప్లైంట్ చేసుకుని పోలీసు వాళ్ళకి అన్నారు.
చేశారా?
నేను చేయలేదు, మరలా పైసలు పెట్టాల్సి వస్తుంది కాబట్టి.
ఎందుకు చేయలేదు? ఆల్రెడీ మీకు పైసలు చాలా వచ్చినాయి కదా,
పోలీస్ చాలా పైసలు వచ్చినాయి, చాలా పైసల్లో సగం పైసలు ఖర్చు పెట్టేసాం ఆల్రెడీ.
దేనికోసం ఖర్చు పెట్టారు?
అడ్వాన్సులు ఖర్చు పెట్టాము, నామినేషన్కి ఖర్చు పెట్టాము, పాట కోసం ఖర్చు పెట్టాము, నోటరీకి అఫిడవిట్కి ఖర్చు పెట్టాము.
మరి పైసలు మన దగ్గర లేనప్పుడు మనం పైసలు ఒకరిని అడిగినప్పుడు పాట అవసరమా ఈ టైంలో?
ఖచ్చితంగా అవసరమే. ఈరోజు పాటని జనాలు ఎంజాయ్ చేస్తున్నారు అంతే.
జనాలు ఎంజాయ్ చేయాలి ఫస్ట్.
జనాల పైసలతో జనాలు ఎంజాయ్ చేయాలి, అదే నా కాన్సెప్ట్.
మరి జనాలు ఎంజాయ్ చేయాలనుకున్నప్పుడు మీరెందుకు నామినేషన్ వేశారు?
జనాల కోసం
జనాల కోసం అని జనాలు ఎక్కడ చెప్పిరు?
ఖచ్చితంగా చెప్తున్నారు జనాలు.
ఎక్కడ చెప్పట్లేరు.
abhinay darshan abhinay darshan కావాలి, మాకు నాయకుడిగా కావాలి అని జనాలు కోరుకుంటున్నారు, welcome చేస్తున్నారు నన్ను.
కోరుకునే జనాలు ఎవరో ఒకసారి నాకు ఇక్కడ మెసేజ్ కామెంట్ చేయరా?
నేను కామెంట్స్ అన్నీ కూడా మీకు కావాలంటే స్క్రీన్ షాట్స్ పంపిస్తాను, మీరు ఆ వీడియో టెలికాస్ట్ అయినప్పుడు అందులో డిస్ప్లే చేయండి.
ఓకే. అండ్ ఇంకోటి ఏంటంటే ఎలక్షన్ నుంచి మిమ్మల్ని తప్పిస్తే వాళ్ళకు వచ్చే లాభం ఏంటి?
ముప్పై ఐదు వేల ఓట్లు వస్తాయి, నేనుంటే ముప్పై ఐదు వేల ఓట్లు పోతాయి, నేను గెలవను, ఓట్లు చీలిపోతాయన్నటువంటి భయం.
ఆ ఒక్క ఓట్లతోనే మీరు గెలుస్తారా? నాకు అర్థం కాదు.
ఇప్పుడు నేను మరలా చెప్తున్నా, నేను అభినయ్ దర్శన్కు ఉన్నటువంటి వాక్చాతుర్యం ఇది నేను గర్వంగా చెప్పట్లా, దేవుని మహాకృప ద్వారా నేను చక్కగా మాట్లాడేటువంటి వాక్చాతుర్యాన్ని ముక్కుసూటిగా ధైర్యంగా ఎలాంటి వాడైనా అవతల వాడు ఎంత గొప్పవాడైనా ప్రశ్నించటానికి ధైర్యాన్ని ఇచ్చాడు దేవుడు, జ్ఞానం ఇచ్చాడు దేవుడు, స్వరం ఇచ్చాడు దేవుడు, వాక్చాతుర్యం ఇచ్చాడు దేవుడు. ఈ వాక్చాతుర్యంతో జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యుయెన్సీలో నేను నిలబడితే ఎవరైనా కాంగ్రెస్ పార్టీ తరపున అభ్యర్థి అయినా, బీఆర్ఎస్ అభ్యర్థి అయినా, బీజేపీ అభ్యర్థి అయినా ఆశ్చర్యపోతారు. వీడేంద్ర బాబు వీడు క్రైస్తవుల ఓట్లే చీలుస్తాడు అనుకుంటే సామాన్య ప్రజల మిగిలిన వర్గాల కమ్ కమ్యూనిటీ వాళ్ళ ఓట్లు కూడా చీల్చేలాగా ఉన్నాడని చెప్పి భయపడేలాగా నా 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 స్పీచ్ ఉంటుంది కాబట్టి వాళ్ళు భయపడ్డారు. ఎందుకంటే నా వీడియోస్ చూస్తారు కదా,
అది వాళ్ళు భయపడ్డారని మీరు ఎట్లా చెప్తారు? వాళ్ళ వాళ్ళ ఇన్నర్ ఫీల్ కదా అది.
ఖచ్చితంగా తెలుసు వాళ్ళు భయపడ్డారు కాబట్టి ఆర్ఓ గారిని పోలీస్ స్టేషన్కి పంపించి నా మీద కేసు పెట్టించారు.
అంటే ఇప్పుడు ఇందులో కూడా ఆర్ఓ గారు డబ్బులు తీసుకొని కావాలని చేసిరని అంటున్నారు, భయంతో చేసిరా ఇప్పుడు?
డబ్బులు తీసుకొని కాదు, భయంతో. ఈయన పైన అధికారులు చేతుల్లో ఈయన ఉద్యోగం ఉన్నప్పుడు ఖచ్చితంగా ఈయన భయపడి ముందుకెళ్ళే అవసరం అవకాశం ఉంటుంది కదా. కాబట్టి ఈయన అధికారులకు భయపడి ఎవరో చెప్పిన మాట విని చేశాడు. నా మీద చివర్లో నా అప్లికేషన్, నా నామినేషన్ పేపర్స్ యాక్సెప్ట్ చేసే టైంలో కూడా ఎవడో ఒకడు వచ్చి, ఒక అనామకుడు, ఒక ఒక కామన్ మ్యాన్ వచ్చి నా మీద ప్రిపేర్డ్గా రిటర్న్ కంప్లైంట్ చేసుకొని దాని మీద సెక్షన్స్ వేసుకొని పాయింట్ బై పాయింట్ అంతా ప్రిపేర్ చేయించుకొని, అది ఒకడు ప్రిపేర్ చేసింది కదా, ఒక అడ్వకేట్ ప్రిపేర్ చేసిన కంప్లైంట్ అది. ఇంత ప్రీ ప్లాన్డ్గా వారం క్రితమే ప్రిపేర్ చేసి తీసుకొని వచ్చాడంటే వాడి వెనక కూడా ఎవడో ఉన్నాడు అంటున్నాను నేను.
అయితే నాకు ఒక డౌట్ ఏంటంటే, ఇప్పుడు ఆల్రెడీ పార్టీలు ఉన్నాయి, కాంగ్రెస్ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, ఇట్లా ఉన్నాయి. మీకు అక్కడ నుంచి మీరు ఎప్పుడైతే నేను ఇలా నామినేషన్ వేస్తున్నాను, పోటీ చేయబోతున్నాను అని ఇన్ని ఇంటర్వ్యూలు ఇచ్చారు, పబ్లిసిటీ చేసుకున్నారు, మీకు ఎప్పుడు కాల్ రాలేదా మా పార్టీలో జాయిన్ అవ్వండి లేదా మా పార్టీ తరపున నిలబడండి అని?
abhinay darshan చాలా మొండోడు, చాలా ధైర్యవంతుడు అని వాళ్ళకి తెలుసు కాబట్టి ఒకవేళ అదే కాల్ కనుక నాకు వస్తే రికార్డింగ్ చేసుకుని విత్ ఇన్ సెకండ్స్లో మరలా నా యూట్యూబ్ ఛానల్లో పెట్టి అది వైరల్ చేస్తారని వాళ్ళకి తెలుసు కాబట్టి అంత ధైర్యం చేసి నాకు ఎవడు ఫోన్ చేసి నా పార్టీలో రాబాబు నీకు టికెట్ ఇస్తాను అని చెప్పలేదు ఎవడు కూడా.
మరి కేపాల్ గారి దగ్గరకు ఒకవేళ పిలుపునిస్తే వెళ్ళాలని ఎందుకు అనుకుంటున్నారు?
ఆయన నావాడు కాబట్టి, నా సిద్ధాంతాలు కలిగిన వాడు కాబట్టి.
అంటే ఇందులోకి వెళ్ళి కూడా మీరు సపరేట్గా క్రిస్టియన్ కోసం పోరాడదామని పోరాడొచ్చు కదా.
నా ఎందులోకి వెళ్ళి
ఇప్పుడు కాంగ్రెస్ అయినా బీఆర్ఎస్ అయినా ఎవరు పిలిచినా కూడా వెళ్ళొచ్చు కదా. అప్పుడు మీరు అందులో వెళ్తే చేయలేదా క్రిస్టియన్స్కి మేలు?
ఎందుకంటే వాళ్ళు ఒకటి ఒకటే చెప్తారు, క్రైస్తవుల పక్షమున నిలబడే నాయకుడు నాకు ఎవరు కనిపించలేదు. బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్, ప్రవీణ్ పగడాల గారు చంపబడిన తర్వాత, హత్య చేయబడిన తర్వాత ఏ నాయకుడు, ఏ ప్రభుత్వము, ఏ పార్టీ ముందుకొచ్చి మాట్లాడిన వాడు కానే కాదు, ఈవెన్ వైసీపీతో సహా.
కేపాల్ గారు ఒక్కరే కనిపించారా?
ఇంకెందుకు వెళ్ళాలి వాళ్ళ పార్టీల్లోకి?
ఏమో మీరు వెళ్తే మార్పు వస్తుండొచ్చేమో, ఎందుకంటే మీ గొంతు గట్టిది కదా, మీ వాక్ చాతుర్యానికి వాళ్ళందరూ భయపడతారు కదా.
నేను వెళ్ళి నా నేను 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 నాయకుల్ని మార్చడానికి రాలా, ప్రజల మార్చడానికి వచ్చాను నేను.
ఇంకేం మారుస్తారు? ఫస్ట్ మీరు మార్చాలి అనుకుంటే క్రిస్టియన్స్నే మార్చాలి. నేను బరాబర్ చెప్తా ఇది. క్రిస్టియన్స్లో ట్రోల్స్ ఏ ట్రోల్ని మార్చాలి. క్రిస్టియన్స్ ఎవరైతే దేవుని పేరుని పెట్టుకొని దేవుణ్ణి అడ్డం పెట్టుకొని ఇట్లాంటి పిచ్చి పిచ్చి విషయాలు ఇస్తారో వాళ్ళనే మార్చాలి.
ఖచ్చితంగా ఎవరైతే ఏ కమ్యూనిటీ అయినా, యాజ్ ఏ క్రిస్టియన్గా చెప్తున్నాను, ఒక పాస్టర్గా చెప్తున్నాను, ఏ కమ్యూనిటీ అయినా, క్రిస్టియన్ అయినా, హిందూ అయినా, ముస్లిం అయినా, ప్రజల వీక్నెస్ని అడ్డం పెట్టుకొని అడ్వాంటేజ్ తీసుకొని క్యాష్ కోసం తప్పులు చేస్తే, మోసం చేస్తే, ప్రజల్ని ఆడుకుంటే అడ్డు పెట్టుకొని వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాల్సిన బాధ్యత ప్రజలకు ఉంది.
ఓకే.
ప్రజలు ముందుకు రాకపోతే నాలాంటి వాళ్ళు ఫైట్ చేయలేరు. ప్రజలు మేము మోసపోతాం, మాకు చక్కగా హ్యాపీగా ఉందనుకుంటే మోసపోండి అంటాం మాలాంటి నాయకులు. మేము మోసపోతున్నాం రా బాబు, ఎవడన్నా వచ్చి మమ్మల్ని ఆదుకోండి, మా తరపున నిలబడి అరవండి అంటే ఖచ్చితంగా వెళ్తాం, నిలబడతాం, అరుస్తాం, కేసులు పెడతాం.
అయితే ఇప్పుడు నేను చెప్తున్నా, ఫస్ట్ క్రిస్టియన్లో ఎవరైతే ఏసునామం నన్ను లేవు, నీకు పైల్స్ పోయినాయి, రాళ్ళు పడిపోయినాయి అంటారో, ఫస్ట్ వాళ్ళ తరపున వెళ్ళి మాట్లాడి వాళ్ళతో వాదించండి.
ఖచ్చితంగా ఎవరైతే ఎవరైతే మోసపోయారో వాళ్ళతో చెప్పించండి అన్నమాట నాకు.
ఇది వాదించిన రోజు నాకు చెప్పండి, నేను వస్తా. మోసపోయిన వాళ్ళు ఎందుకన్నా డబ్బులు తీసుకుంటే రోజు యాక్టింగ్ చేయడానికి మస్తు మంది ఉన్నారు. సో అట్లనే డబ్బులు తీసుకొని చేస్తున్నారు.
ప్రజ ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ ఎందుకుందంటే ప్రతి ఏరియాకి ఒక పోలీస్ స్టేషన్ ఉంటుంది. పోలీసు వాళ్ళు ఇంటింటికి వచ్చి అమ్మ నీకు సమస్య ఉందా, కంప్లైంట్లు ఉన్నాయా, ఎవడన్నా ఇబ్బంది పెడుతున్నారు నీ పోలీసులు అడగరు. మనం పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళి సార్ నాకు పలానా సమస్య ఉంది అంటే వాళ్ళు పరిష్కారం చేస్తారు.
ఇప్పుడు ప్రజలందరూ కూడా క్రిస్టియన్ల కోసం నిలబడమని మిమ్మల్ని అడగలేదు, మీరు క్రిస్టియన్ల కోసం నిలబడతా అని చెప్పారు కాబట్టి బరాబర్ మీరే వెళ్ళి మాట్లాడాలి.
ఇప్పుడు నా దగ్గరికి క్రైస్తవులం క్రైస్తవులందరూ ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాలే కాకుండా తమిళనాడు, ఒరిస్సా, కర్ణాటక, ఇంకా మిగిలిన రాష్ట్రాల క్రైస్తవులు, అమెరికా, ఆస్ట్రేలియా, ఇతర దేశాల్లో ఉన్నటువంటి తెలుగు క్రైస్తవులందరూ కూడా అజయ్ బాబు abhinay darshan క్రైస్తవుల తరపున నిలబడి పోరాడారు, ఇలాంటి వాళ్ళు నాయకత్వంలోకి వస్తే బాగుంటుందని మమ్మల్ని welcome చేశారు కాబట్టి మేము ఆ వెల్కమ్ని రిసీవ్ చేసుకుని వచ్చాం, అడుగేశాం ఈరోజు ఖచ్చితంగా.
వాళ్ళు చేశారు మిమ్మల్ని. ఓకే, అంటే మన ప్రూఫ్లు ఉన్నాయా వాళ్ళు చేశారు అనడానికి? అట్లీస్ట్ కామెంట్స్
ఇప్పుడు మీరు నన్ను మొదట్లో క్వశ్చన్ అడిగారు, డబ్బులు వచ్చాయా, డబ్బులు వస్తే ఏం చేశారని. ఆ డబ్బులు
వచ్చినాయని మీరే చెప్పారు నాకు ప్రీవియస్ ఇంటర్వ్యూలో.
ఆ డబ్బులు వేసింది ఎవరు నాకు?
జనాలు అదెవరు అదెవరు వేశారు?
ఏ జనాలు? ఏ జనాలు?
ఓన్లీ క్రిస్టియన్స్.
ఎవరైనా కానీ వాళ్ళే నన్ను పిలిచారు.
అది కూడా నాకు తెలిసి మీ సంఘములు కావచ్చు. అంటే మీరు ఎవరైతే వెళ్తున్నారో, మీరు ఎక్కడైతే సువార్త చెప్తున్నారో వాళ్ళు వేసి ఉంటారు.
నాకు చర్చ లేదు, నాకు చర్చ లేదు.
మీరు ఎవరి దగ్గరకైతే ప్రేయర్లు కావాలని అడిగినప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఎంతో కొంత వాళ్ళ తృప్తి కోసమైనా అట్లీస్ట్ పైసలు చేతిలో జేబులో పెడతారు. అది ఎట్లయినా సరే క్రిస్టియన్లో జరుగుతుంది అది. అలా జరిగిన వాళ్ళు అట్లా ఉన్న వాళ్ళు కూడా ఉండొచ్చు కదా.
మరి వాళ్ళే పిలిచారు,
అంటే మీరు పోయిన వాళ్ళే మీకు సపోర్ట్ చేస్తే సరిపోతుందా? ఇక మిగతా జనం వద్దా?
మిగతా జనం వస్తారు, ఇప్పుడు యాడ్ అవుతారు, ఒక్కొక్కరు యాడ్ ఆన్ అవుతూ వెళ్తారు. ఎంతటి విజయమైనా వెయ్యి లక్ష అడుగుల ప్రయాణమైనా ఒక్క అడుగుతోనే మొదలవుతుంది. ఒక్క అడుగులోనే అన్ని రావు, అడుగులేస్తున్న కొలది జనం యాడ్ అవుతూ ఉంటారు, అంతే.
ఓకే, మీరు చెప్తూ వచ్చారు మిమ్మల్ని ఒక్కరినే రిజెక్ట్ చేసుంటే నిజంగానే ఇది రాజకీయ కుట్ర అని నేను అంటుండే.
అదే
కానీ మీతో పాటు ఇంకా
నూట ఇరవై నూట ఇరవై మందిని రిజెక్ట్ చేశారు.
రిజెక్ట్ చేశారు. మరి వాళ్ళది కూడా కుట్రనేనా?
ఆ నూట నూట ఇరవై మందిలో దాదాపుగా యాభై మంది ప్రెస్ మీట్లు పెట్టి కంప్లైంట్ చేస్తున్నారు. కొంతమంది పోలీస్ స్టేషన్లకు వెళ్ళి కంప్లైంట్ చేస్తున్నారు. ఆర్ఓ గారిని సస్పెండ్ చేయాలి అని ప్రెస్ మీట్లలో అరుస్తున్నారు. ఎవరైతే రిజెక్ట్ అయ్యే వాళ్ళు అరుస్తున్నారు.
మరి మీరెందుకు అరవట్లే?
నేను అరవాల్సిన నేను నేను అర వాళ్ళు అరుస్తారు పాపము, అరిచి వెళ్ళిపోయి ఇంటికి వెళ్ళిపోయి పడుకుంటారు కలిసిపోయి.
అంటే వాళ్ళది వాళ్ళు, మీది మీరు కదా.
అరిచినంత మాత్రం న్యాయం జరగదు. ఇక్కడ న్యాయం జరగాలంటే పవర్లో ఉండాలి. నేను ప్రెస్ మీట్ పెట్టి అరవను, అరిచి అరిచి అరిచిపోయిన వ్యక్తిని నేను కూడా.
మీరు యూట్యూబ్లలోనే మాట్లాడతారా?
నాకు పవర్ కావాలి, పవర్ వస్తే ఎవడి ఆట ఎట్లా కట్టించాలో అలా కట్టిస్తా.
పవర్ రాకపోతే ఏం చేయలేరు ఇక.
పవర్ లేకుంటే ఎవడేం చేయలేడు, అరిచి అరిచి అలసిపోవడం తప్ప.
మీరు మీకున్న గొంతుకు భయపడతారు కాబట్టి ఒక మాట చెప్తే బాగుంటుందేమో అని నేను అనుకుంటున్నా. మరి
ఎవ్వడు భయపడ్డు. నేను అరిచి నేను నేను అరిస్తే కాదు, అరిస్తే ఎవడు భయపడ్డు.
మీరు అన్నారు మరి భయపడతారేమో అబ్బాయి.
నేను ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్గా నిలబడి క్యాంపెయినింగ్లో నేను ప్రజలకు ఏం చేస్తారో చెబితే ప్రజలు భయపడరు, నమ్ముతారు. నమ్మటం వేరు, భయపడడం వేరు.
ఓకే.
నిజమైన నాయకుడిని ప్రజలు నమ్మాలి, భయపడకూడదు. భయపడితే నాయకుడు రౌడీ అవుతాడు. కాబట్టి నేను ప్రజలు నమ్మించే విధంగా మాట్లాడగలను తప్ప ప్రెస్ మీట్లలో నిలబడి నాకు మోసం జరిగింది, అన్యాయం జరిగింది, ఆహా నెవర్. అయిపోయినాయి అవన్నీ కూడా. అయిపోయి ప్రమోషన్ తీసుకొని అరవటం పక్కన పెట్టి అధికారముల కోసం ముందుకెళ్తున్నాం.
ఒక స్టెప్ ముందుకెళ్ళారు. ఓకే.
అధికారం చేతుల్లో ఉంటే ఎవడైనా తల ఉంచుతాడు, ఏ అన్యాయాన్నైనా ప్రశ్నించవచ్చు అధికారికంగా.
మిమ్మల్ని రిజెక్ట్ చేశారు కాబట్టి మీరు ఇంకా పది మందిని తయారు చేసి వంద మందిని అయినా సరే నిలబెడతా అని మాట్లాడారు.
అవును.
సో మీరు నిలబడటానికే పైసలు లేనప్పుడు జనాలని డబ్బు కావాలి, ఎంతో కొంత సహాయం చేయండి అని అడిగారు. If in case మీరు అంతమంది నిలబెడితే మరి వాళ్ళందరికీ పైసలు ఎవరు ఇవ్వాలి? వాళ్ళందరూ కూడా జనాలను అడగండి అని చెప్తారా?
దా ప్రతిదానికి నా దగ్గర ఒక ప్లాన్ ఉంది. ప్లాన్ లేకుండా పొలిటికల్ పార్టీ నేను పెట్టను. వాళ్ళందరికీ వాళ్ళందరినీ నిలబెట్టి మీరే డబ్బులు ఇవ్వండి అని అడగను.
మీరు ఇస్తారా?
కానీ ఎక్కడి నుంచి డబ్బులు తేవాలి, ఎలా తీసుకొని రావచ్చు, ఎలా ఖర్చు పెట్టాలి, ఇవన్నీ నాకు ఒక స్కెచ్ ఉంది, ప్లాన్ ఉంది.
ఓకే, ఎక్కడి నుంచి డబ్బు తేవాలి ఒక్కసారి మాకేమని చెప్పగలుగుతారా?
ఇప్పుడు చెప్పను చెప్పను అవన్నీ అవన్నీ అవి అవి రివీల్ చేయకూడదు, అవి రివీల్ చేయకూడదు.
ఒక్కటి జనాలను అడగడం. మాకు తెలిసింది ఏంటంటే ఒకటి జనాలను అడగడం, ఇంకొకటి ఏముంది? ఇంకోటి ఉందా మీ దగ్గర ఆల్టర్నేట్గా? ఏ బి ఆప్షన్ కూడా ఉందా?
బి ఉంది, జెడ్ కూడా ఉంది, ట్వంటీ ఫోర్ ఉన్నాయి.
జెడ్ కూడా ఉంది. ట్వంటీ ఫోర్ ఉన్నాయి. ఆ ట్వంటీ ఫోర్లో ఏది ఇంప్లిమెంట్ చేస్తారో మీకే తెలియదు, అప్పుడు తెలుస్తుంది.
ఏది ఇంప్లిమెంట్ చేస్తానో అప్పుడు తెలుస్తుంది. ఖచ్చితంగా మీడియా ముఖంగానే చేస్తా.
అంటే ఎటు తిరిగి మీరు మీరు సహాయం చేయగానే నాకు తెలిసి జనాల నుంచే డబ్బు అడిగే ప్రయత్నం చేస్తున్నారు అని నేను అనుకుంటున్నా.
కూర్చొని తింటే కొండలైనా తరిగిపోతాయన్నటువంటి ఒక సామెత ఉంది. abhinay darshan ప్రతి నాయకుడిని నిలబెట్టి ప్రతి ఎమ్మెల్యే కంటెస్ట్కి పది లక్షల రూపాయలు సహాయం చేయడానికి మా తాత ఏమన్నా జమీందారా, లేదంటే మా నాన్న ఏమన్నా రాజా?
అంటే మీది కాన్ఫిడెన్స్ అనాలా, ఓవర్ కాన్ఫిడెన్స్ అనాలా?
Confidence, confidence, just confidence, over confidence కానే కాదు.
ఇప్పుడు కొంతమంది మీరు నామినేషన్ గురించి వీటి అన్నిటి గురించి మాట్లాడినాక అండ్ అజయ్ పాస్టర్ గారితో గొడవ ఇవన్నీ చెప్పిన తర్వాత ఏమంటారు తెలుసా? ఈయననే కావాలని డ్రామా ఆడుతున్నాడు సింపతి గెయిన్ చేయడానికి అంటారు.
మంచిదే కదా.
మీరు ఒప్పుకుంటున్నారు అయితే?
మరి నా డ్రామాలో ఆర్ఓ గారు కూడా భాగమేనా అంటే నేను గొప్పనే, ఎందుకంటే ఆర్ఓ గారు కూడా ఒక క్యారెక్టర్ ప్లే చేశారు కదా డ్రామాలో.
అందులో అతనికి పాత్ర లేదు. ఎందుకో చెప్పనా?
ఎందుకు లేదు? నా మీద కేసు పెట్టినోడే ఆయన.
కేసు పెట్టడం వరకు మీరే అడుగుతున్నారు.
గేమ్ అక్కడే
కానీ నేనేమంటున్నా, మీరు డబ్బులు అడగడం వరకు అండ్ దానికంటే ముందు మీ ఇద్దరు గొడవ నడిచిందని ఇవన్నీ చెప్పుకోవడానికి ఇదంతా పబ్లిసిటీ స్టంట్ లాగానే అనిపిస్తుంది.
ఈ పబ్లిసిటీ స్టంట్లో ఆర్ఓ గారు కూడా ఇన్వాల్వ్ అయ్యారు కదా.
అది తర్వాత అయ్యారు, బిఫోరే నేను చెప్తున్నా. మీరు నామినేషన్ వేయడం కంటే ముందే కదా గొడవ పడింది.
అవును, గొడవకి ఆర్ఓ గారు కేసు పెట్టడానికి సంబంధం ఏంటి?
అప్పుడు సింపతి గెయిన్ అయింది అంటున్నా నేను.
సింపతి గెయిన్ అయితే మంచిదే కదా.
అదే దానికోసమే కదా మీ ప్లాన్ అంతా అంటున్నా. అందుకే
నా ప్లాన్ దేనికోసం కదా, నా ప్లాన్ ప్రజలకు సేవ చేయడం కోసం. రాజకీయ పార్టీతో అసెంబ్లీకి వెళ్ళాలి, సామాన్యుల పక్షం నిలబడాలి.
అసలు ప్రజలకు ఇప్పుడు ప్రజెంట్ ఏం లోటు ఉందని మీరు అనుకుంటున్నారు?
అన్నీ లొట్లే, అన్నీ లొట్టలే తప్ప ఏమీ లేవు.
అంటే ఇప్పటి వరకు ఉన్న పొలిటీషియన్స్ ఎవరు ఏమీ చేయలేదంటారా?
ఏమి చేయట్లా. ప్రభుత్వం ఇచ్చే డబ్బుని దోచుకొని దాచుకొని నేను ప్రజలకు సేవ చేస్తాను.
మరి మీరెళ్ళి ఏం చేస్తారు? మీరెళ్ళి కూడా దోచుకుంటారేమో, ఎందుకంటే మీకు కూడా ఆస్తులు ఏం లేవన్నారు కదా, మీరు కూడా కూడబెట్టుకుంటారేమో. మరి మిమ్మల్ని ఎలా నమ్మాలి?
ఆస్తులు ఆస్తులు లేవంటే మా డాడీ నాకు ఆస్తుల్ని సమకూర్చుకోవడం, సొంతిల్లు కట్టుకోవడం నాకు నేర్పించలే. సంపాదించే డబ్బుతో దేవుని సువార్త ప్రకటించడం నేర్పించాడు. కాబట్టి ఆ అనుభవంలో పెరిగిన నేను నాకు ఏదైనా డబ్బు వస్తే ప్రజాసేవ చేస్తాను, ప్రజలకు ఉపయోగపడి చచ్చిన తర్వాత కూడా ప్రజల మనసుల్లో చిరస్థాయిగా నిలబడిపోయి చరిత్రలో నాకంటూ ఒక నాలుగు పేజీలు నా పేరు ఉండేలాగా ప్రయత్నం చేస్తాను తప్ప డబ్బులు దోచుకొని దాచుకునే తత్వం నైజం నాది కాదు.
ఒకవేళ మీరు గెలిస్తే అప్పుడు జనాలు చెప్తారు మీరు చెప్పింది నిజమా కాదా అని.
అప్పుడు మీరు ఇంటర్వ్యూలో అప్పుడు మీరే చెప్పండి మీ ఛానల్లో, వీడు కూడా దొంగ అని చెప్పండి, ఖచ్చితంగా చెప్పొచ్చు, ఎవరు వదలరు.
ఇప్పుడు మేమేం జడ్జ్ చేయం? డెఫినెట్గా డెఫినెట్గా మాట్లాడతా. అదే డెఫినెట్గా మాట్లాడతా. అప్పుడు నిజం ఎటు ఉంటే అటే ఉంటా నేను.
ఇప్పుడు ఇవన్నీ రికార్డెడ్గా యూట్యూబ్ ఛానల్స్లో ఉంటాయి, ఎటూ పోవు నా మాటలు.
ఓకే, మీరు ఇప్పుడు ర్యాలీలు చేశారా?
ర్యాలీ చేయలేదు, ధర్నాలు చేయలేదు.
మరి డబ్బు అంతా ఏం చేశారు? డబ్బు ఏం చేశారు? మీకు ఎవరైతే జనాలు డబ్బు వేసిరో వాళ్ళ డబ్బు ఏం చేశారు?
చెప్ లక్ష ఇరవై వేల రూపాయలు నామినేషన్కి వీటన్నిటికీ ఖర్చు పెట్టాము. మిగిలిన డబ్బు భద్రంగా నా దగ్గరే ఉంది. దానికి జతగా ఇంకొక ఐదు లక్షల నుంచి పది లక్షల వరకు అవసరం ఉంది.
అది కూడా మళ్ళీ అడుగుతారా?
సెంట్రల్ పార్టీ ఖచ్చితంగా అడుగుతాను. తీన్మార్ మల్లన్న అడిగినప్పుడు నేను అడగనా? పవన్ కళ్యాణ్ అడిగినప్పుడు నేను అడగనా?
ఈ మధ్యకాలంలో యూట్యూబ్లో కొంతమంది వచ్చి అదే వచ్చి డబ్బులు ఇవ్వండి డబ్బులు ఇవ్వండి అంటే అసలు ఎందుకు ఇవ్వాలి డబ్బులు?
వాళ్ళకంటే చిన్నోన్ని. అరే జిఎస్టీ ఎందుకు కడుతున్నారు గవర్నమెంట్కి? రెస్టారెంట్కి వెళ్ళి రెస్టారెంట్లో భోజనం వండేది వాడు, వడ్డించేది వాడు, తినేది మీరు.
ఉంటున్నారు కాబట్టి కడతారు ప్రతిదానికి.
మీ సంపాదనతో గవర్నమెంట్కి జిఎస్టీ ఎందుకు కడుతున్నారు అని అడగండి ప్రశ్న. మీ డబ్బు నా దగ్గర కూడా ఒక రీజన్ ఉంది.
ఎందుకు కడుతున్నారు అంటే దానికి ఒక రీజన్ ఉంటుంది.
ఒక సంస్థ, ఒక ఒక చారిటీ, ఒక ట్రస్ట్, ఒక గవర్నమెంట్ నడవాలి అంటే ప్రజలు డబ్బు ఇవ్వాలి.
చెప్పండి రీజన్.
ప్రజల డబ్బుతోనే ప్రజల్ని పోషిస్తారు. ప్రజల డబ్బు తీసుకొని సూపర్ సిక్స్ అంటాడు ఒకడు, నవరత్నాలు అంటాడు ఒకడు, ఫ్రీ బస్ అంటాడు ఒకడు, ఫ్రీ పెట్రోల్ అంటాడు ఒకడు. ఇదంతా ఎవరి డబ్బు? ప్రజల డబ్బే.
అంటే జిఎస్టీలు పెంచి ఇవి తక్కువ చేసిరని మీరు అంటున్నారు డైరెక్ట్గా, అంతే కదా?
ఖచ్చితంగా ఖచ్చితంగా ప్రజలు డబ్బు ఇవ్వకపోతే ప్రభుత్వం కూడా స్తంభించిపోతుంది.
ఇదంతా కూడా డబ్బు కోసం ఆడిన డ్రామానే అని అంటారు కొంతమంది.
నాకు డబ్బు పిచ్చే లేదు అనేవాడు అనుకోని, స్వతంత్ర భారత డెమోక్రసీలో ఎవడైనా ఏదైనా అనుకునే స్వేచ్ఛ వాడికి ఉంది. Let them అనుకొని, నో ప్రాబ్లం. నేను ఎవరికి లెక్క చెప్పాల్సిన పని లేదు.
ఓకే,
నన్ను అభిమానించే వాడికి నేను అకౌంటబుల్.
ప్రసాదం అయితే నేను తినను అన్నారు. సరే, ఎవరి వ్యక్తిత్వం వాళ్ళది, అది వదిలేద్దాం. కాకపోతే ఏంటంటే ఇక్కడ కొన్ని కామెంట్స్ దానికి వచ్చినాయి, నేను చూసా.
ఇతను హిందువుల నుంచి తీసుకొచ్చిన లడ్డు తిను అంటేనే తినట్లేడు. రేపటి రోజు if in case ఈయన గెలిస్తే మరి మా పరిస్థితి ఏంటో?
ఏంటి అంటే ప్రసాదాలు తిండే జీవితమా?
హిందువుల అంటే ఇప్పుడు మీరు ఒక హోదాలో ఉన్నప్పుడు డెఫినెట్గా హిందువుల పండుగలు వస్తే అటు పోవాలి, సంక్రాంతికి పోవాలి, ఏదైనా పోవాలి, చేయాలి.
పండగలకు వెళ్తాను, పార్టిసిపేట్ చేస్తాం. ముస్లిం పిలిచినా తినను, తినను తినను
అప్పుడు ప్రసాదాలు పెడితే తినాలి, అది ముస్లిం క్రిస్టియన్ ఎవరైనా సరే. అలాంటప్పుడు మీరు పార్షాలిటీ చూపిస్తున్నట్టే కదా ఇక్కడ.
లడ్డు తినను, వాళ్ళకి వాళ్ళకి సర్వీస్ చేస్తా.
మీరు ఓన్లీ క్రిస్టియన్.
బొట్టు పెట్టుకోను, వాళ్ళకి సర్వీస్ చేస్తా. బొట్టు పెట్టుకుంటేనే నువ్వు నాయకుడు అనుకుంటే నేనేం చేయలేను.
నేను అమ్మ కడుపులో పుట్టాను కానీ అమ్మ అని ఇంకొక అమ్మని పిలుస్తా అన్నట్టుంది ఇప్పుడు మీరు చెప్పేది.
నా నియమం నా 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 నియమం, నా క్రమం, నా దైవత్వం నాకు కొన్ని రెస్ట్రిక్షన్స్ పెట్టింది. ఆ రెస్ట్రిక్షన్స్ని నేను బద్దలు చేస్తానంటే ఆ ఆ జీవితమే నాకు వద్దంటాను. నేను నేను ప్రజాసేవ చేయటానికి వచ్చాను.
కొంతమంది పాస్టర్లు
పండక్కు పిలవండి వస్తా, ఇంటికి పిలవండి వస్తా, నీళ్ళు ఇస్తే ఇవ్వండి తాగుతాను, కారమన్నం పెడితే తింటాను, గుడిసెలోకైనా వచ్చి తల తలవాల్చుకుని పడుకోమంటే పడుకుంటారు తప్ప, మీరే మీరు తిని మిగిలించిన భోజనం చేయమంటే కూడా చేస్తాను తప్ప, ప్రసాదాలు తింటేనే నువ్వు మంచి నాయకుడు అంటే నేను తిన్ను.
మరి కొంతమంది పాస్టర్లు బరాబర్ తింటాం, ఎందుకు తినకూడదు అని తింటున్నారు కదా.
ఎవడి వ్యక్తిత్వం వాడిది, ఎవడి ఎథిక్స్ వాడికి ఉంటాయి, ఎవడి నియమాలు వాడికి ఉంటాయి.
ఫస్ట్ మీరు ఇది మార్చండి. అయితే ఇప్పుడు ఏదైతే మీరు అంటున్నారో, మీరు నిజంగా బైబిల్ని మీరు నియమాన్ని మీరు ఎందుకు పెట్టుకుంటారు?
ఏది మార్చాలి? ఇది నా నియమం. నా
నియమాన్ని బైబిల్ని పాటిస్తారు కదా, మరి బైబిల్ని వాళ్ళు పాటిస్తలేరా?
బైబిల్ నేను పాటిస్తుంది. బైబిల్ చెప్పింది బైబిల్ చెప్పింది ఏంటంటే, ఆ రోజు ఒక ఇంటర్వ్యూలో లడ్డు తినడానికి కారణం కూడా ఏంటంటే, ఎవడైనా ఒకటి ఇచ్చినప్పుడు ఇది ఎక్కడి నుంచి తెచ్చావు, అక్కడి నుంచి తెచ్చావా, ఇక్కడి నుంచి తెచ్చావా అనే ఎంక్వైరీ చేయకుండా తినమని ఉంది బైబిల్లో.
మీరే పాటిస్తురా?
నేను అందుకే నేను ఎంక్వైరీ చేయలే.
మరి పండగ పేరు మీద కూడా పిలుస్తారు.
ఒకవేళ ఇచ్చేవాడు ఇచ్చేవాడు ఈ దేవుడి దగ్గర పెట్టింది విగ్రహార్పితమైంది అని చెప్తే తినకూడదని ఉంది బైబిల్లో.
ఓ అంటే ఇప్పుడు ఎట్లా అంటే దేవుడి దగ్గర పెట్టింది అని చెప్పకపోతే తినొచ్చు, తిన్నాక చెప్తే కక్కేస్తారా?
నేను అదే చేశాను అక్కడ. తినచ్చు, కక్కను, అదేం చేయదు మనల్ని, అది నన్ను చంపదు, అది నన్ను నాశనం చేయదు, అదేమి చేయదు.
అలాంటప్పుడు తినొచ్చు కదా బిఫోర్.
దేవుని మాట అగౌరవపరిచినట్టు. అమ్మ చెప్తుంది, రే అక్కడికి వెళ్ళొద్దు.
మీరే మీరేమో ఇట్లా మాట్లాడుతున్నారు, అక్కడ వాళ్ళు చూస్తుంటే బరాబర్ తినొచ్చు తప్పేముంది అని వాళ్ళు మాట్లాడతారు.
ఇప్పుడు నేను ఒకటి చెప్తున్నాను, ఎవ ఎవడి ఎవడి నమ్మకం వాడిది.
మీరే రెండు రెండు మాటలు మాట్లాడితే క్రిస్టియన్లో
అల్టిమేట్గా తినచ్చు అని చెప్పిన వాడికైనా, తినకూడదు అని చెప్పిన నాలాంటి వాడికైనా నమూనా బైబిలే, బైబిలే ఆధారం. బైబిల్లో ఉన్నది ఉన్నట్టుగా నేను చక్కగా కరెక్ట్గా ఫాలో అవుతున్నా.
బైబుల్లో మీరు రాజకీయాల్లోకి వెళ్ళాలి, వెళ్తే మంచిది అని రాసుందా?
ఖచ్చితంగా రాసింది.
ఎక్కడ రాసింది?
రాజుల్ని అధికారులు నియమించేవాడు నా దేవుడు. పాత నిబంధన గ్రంథంలో యెషయా అరవై రెండో అధ్యాయం మూడో వాక్యంలో మిమ్మల్ని రాజకీయ మకుటములుగా చేసేదని ఉంది. కొత్త నిబంధన గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభులు వారు వచ్చిన తర్వాత రాజులైన యాజక సమూహముగా మిమ్మల్ని మార్చదని ఉంది. అంటే పాస్టర్లు కూడా, సేవకులు కూడా, సువార్థికులు కూడా, క్రైస్తవులు కూడా రాజులుగా నియమించబడచ్చు, నేను చేస్తాను అని ఉంది, స్పష్టంగా ఉంది.
అంటే అది మీరు మీకు కన్వీనియన్స్గా ఉండాలని మీరు అట్లా మార్చుకున్నారేమో దాన్ని. దాని అర్థం అది కాదు అని ఇంకా కొంతమంది చెప్తారు కదా.
లేదు లేదు లేదు. అసలు అసలు భారతదేశంలో విద్య, వైద్యం, హాస్పిటల్స్, స్కూల్స్ వీటన్నిటిని ఆడపిల్ల చదువుకుంటుందంటే దానికి కారణం మిషనరీస్, క్రిస్టియన్ మిషనరీస్. సతీ సహగమనాన్ని తీసివేసింది క్రిస్టియన్ మిషనరీస్, ప్రింటింగ్ ప్రెస్ తీసుకొచ్చింది క్రిస్టియన్ మిషనరీ, బ్యాంకును తీసుకొచ్చింది క్రిస్టియన్ మిషనరీ. ఇంత సర్వీస్ని అందించినటువంటి క్రైస్తవ మిషనరీస్, క్రైస్తవులు ఈరోజు సమాజానికి సేవ చేయాల్సిన సమయం వచ్చింది. ఆ సేవ చేయటానికే క్రైస్తవుడిగా నేను వస్తున్నా. అనేక క్రైస్తవుల్ని కూడా కదిలిస్తా. క్రైస్తవుల కోసం మాత్రమే కాదు, సమాజంలో ఉన్నటువంటి సామాన్యులందరి పక్షముగా గలమవ్వటానికి నేను అసెంబ్లీ వైపు అడుగులేస్తున్నా.
ఓకే, ఇప్పుడు మీరు ఇది కాకపోతే ఇంటర్నేషనల్ పార్టీయా, నెక్స్ట్ నేషనల్ పార్టీయా?
నేషనల్ పార్టీ, ఇంటర్నేషనల్ పార్టీ కాదు, నేషనల్ పార్టీ.
పెట్టచ్చు కదా అది కూడా.
ఇది సక్సెస్ అయితే అది పెడతాను డెఫినెట్గా.
ఇది కాకపోయినా పెడతారేమో మీరు, ఎందుకంటే ఇప్పుడు ఇది కాకపోతేనే అది పెడతాం అనుకున్న వాళ్ళు, అది కాకపోతే అది ఇంకోటి కూడా పెట్టచ్చు.
లేదు లేదు, అది కాకపోతే ఇది అని ఒక ప్లాన్ ఉండే నాకు. ప్లాన్ ఏ అది, ప్లాన్ బి ఇది.
ప్లాన్ సి లేదా ఇంకా?
ఈ దీంట్లో ప్లాన్ సి లేదు, అందులో ఉంటాయి, ఇందులో రెండే, ఏ బి మాత్రమే ఉన్నాయి.
అంటే మీకు జెడ్ వరకు ఉంటాయి కదా ప్లాన్స్, ఇందులో రెండే.
ఏ ఫ్లాప్ అయింది, బిలో ముందుకెళ్తున్నా.
అది కూడా ఫ్లాప్ అయితే
అవ్వదు, గెలిచి చూపిస్తా.
ఇప్పుడు ఇది కూడా అవ్వదు అన్నారు కదా, అయ్యింది కదా అని
ప్రయత్నం ఎప్పుడూ నెగిటివ్గా ఆలోచించి పర పరుగు పందెంలో పదహైదు మంది ఉంటే ఓడిపోతా అన్న ఆలోచన వస్తే వాడు పరిగెట్టడు, ఆగిపోతాడు.
చెయ్యాలి.
గెలుస్తా అనుకున్న నమ్మకం ఉన్నవాడే పరిగెట్టనని ప్రయత్నం చేస్తాడు. ఇప్పుడు గెలుస్తా అన్న ప్రయత్నమే నేను చేస్తున్నా.
అంటే ఇట్లా మాటలు మాట్లాడి యూట్యూబ్లో అన్నిట్లలో కూడా ఇంటర్వ్యూ ఇచ్చేసి మనం మనకు ఒక ఫేస్ వాల్యూ క్రియేట్ చేసుకుంటే ఇచ్చేస్తారని అనుకుంటున్నారేమో మరి.
ఒకటే, నా మాటలు నమ్మితేనే, నా మాటలు నమ్మకం ఉంటేనే ప్రజలు నాకు సపోర్ట్ చేస్తారు. లేదంటే నాకే కాదు, ఎవరికి సపోర్ట్ చేయరు. జనాలు పిచ్చోళ్ళు కాదు, అమాయకులు కాదు, మంచి జ్ఞానవంతులు.
కానీ మీరు మీ మాటలతో ఈరోజు చేస్తున్నారని అనిపించింది నాకు కొన్ని కొన్ని విషయాలలో
ఎందుకు అస్సలు లేదే, నా మాటలు బాగా ఉంటాయి, వినటానికి వినసొంపుగా ఉంటాయి, వాళ్ళని మోటివేట్ చేసేలాగా ఉంటాయి. అలా అని నేను మోటివేట్ చేసినంత మాత్రాన ఎవ్వడూ నాకు సపోర్ట్ చేయడు. నా మాటల్లో నిజాయితీ, నీతి, విశ్వాసం, ప్రేమ, మంచితనం, యథార్థత ఉంటేనే ప్రజలు నాకు సపోర్ట్ చేస్తారు.
అని మీరు చెప్తున్నారు.
క్లియర్గా.
ఓకే, సో చూసే ప్రజలకు కూడా నేను ఒకటే చెప్తున్నా, మీకేమనిపించింది? హానెస్ట్గా అనిపించిందా లేకపోతే ఏదైనా దాస్తున్నారు అని అనిపించిందా? మీ కామెంట్స్ని మీరు మెన్షన్ చేయొచ్చు, నో ప్రాబ్లం. అండ్ ఇందులో కూడా మరి తను పార్టీ విషయంలో కూడా కుట్ర జరిగింది అని మాట్లాడుతూ వస్తున్నారు, కానీ తనతో ఈక్వల్గా ఇంకా కొంతమంది రిజెక్ట్ చేశారు కదా అని నేను అంటున్నాను. మరి ఇందులో నిజంగానే కుట్ర అంటారా కాదంటారా మీరు డిసైడ్ చేయండి. మరి పార్టీ పెట్టడంలో కూడా పార్షాలిటీ చూపిస్తున్నాడా లేదా, మరి మీరేమనుకుంటున్నారో కామెంట్స్ చేస్తే దాన్ని బట్టి నెక్స్ట్ ఇంటర్వ్యూ ప్లాన్ చేద్దాం. మరొక మంచి ఇంటర్వ్యూతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంటే then keep watching Sowmya's T V. Tata, bye bye.